నేను వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీసేది ఎవరన్నా?
అయితే ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్. డిప్లొమా వాళ్ళకైతే electrical, mechanical, instrumentation. Okay, ten plus two ఇక్కడ రాస్తున్నాను.
ఏమవదు.
టూ థౌజండ్ ఎయిట్ నుంచి two thousand eight మీరు
BSc బీఎస్సీ
ఇప్పుడు ఎగ్జామ్ అయితే రాయండి, ప్రాబ్లం లేదు, ఓకేనా?
బీఎస్సీ నెక్స్ట్ ఎంఎస్సీ వాళ్ళు.
ఓకేమ్మా, ఆల్ the best. చూడండి, వాళ్ళు అడిగే ఇప్పుడు చక్కగా మీకు ట్రైనింగ్ కూడా ఇస్తారంట, ఇయర్లీ ప్యాకేజ్ కూడా ఉంటుందంట, మీకు హాస్టల్ అకామిడేషన్, భోజనం అన్ని కూడా ఫ్రీగా ఉంటుందంట. శ్రీకాకుళం దగ్గర ఉందంట చాలా వాళ్ళు.
దానికోసమే అది పెట్టింది.
ఊరో.
చాలా టెన్షన్గా ఉండేది, కానీ సార్ వచ్చి కొంచెం కాన్ఫిడెంట్ ఇచ్చారు. ఎలా చేయాలి ఏంటి అని చాలా కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ చెప్పమన్నారు. Thank you.
ఓకేమ్మా, ఆల్ the best.
Thank you.
విద్యార్థులందరికీ కూడా ఆల్ the best అండి. ఎందుకంటే జాబ్ మేళాకు వచ్చారు అని అంటే వచ్చాము వెళ్ళాము అనేది కాకుండా తల్లిదండ్రులు మన మీద ఏదైతే ఆశ పెట్టుకున్నారో దానిని మనం నిలబెట్టే బాధ్యత పిల్లలుగా మీ మీద ఉంది. ఎందుకంటే చిన్ననాటి నుండి పిల్లల మీద తల్లిదండ్రులు ప్రతిదీ కూడా పిల్లల మీద వాళ్ళు ఒక హీరో కింద ఆలోచించుకునే, నా పిల్ల ఇలా అవ్వాలి, పిల్లాడు ఇలా అవ్వాలని ఆలోచించుకునే మనస్తత్వాలతో ఉండే పేరెంట్స్. ఎందుకంటే యాజ్ ఏ పేరెంట్గా నేను కూడా ఉన్నాను కాబట్టి మా ఆశలన్నీ కూడా మీ మీద పెట్టుకుంటూ ఉంటాము. మీరు చక్కగా చదివి చదివే టైంలో చక్కగా చదవాలి. మిగతా కార్యక్రమాలు ఏవైనా ఉంటే తర్వాత చదువు అయిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఏదైనా చూసుకోవచ్చు. కానీ ఈ సర్టెన్ ఏజ్లో మీరు ఏదైతే సా సాధించాలని ఆలోచనతో ఉంటూ ఉంటారో ఆ ఏజ్లో మీరు అది సాధించడానికి ప్రయాసపడుతూ ఉండాలి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే ఉద్యోగస్తులు ఉండాలంటే ముందు యువత చక్కగా చదువుకోవాలి. ఉద్యోగాలు రావాలంటే చదువుకోవాలి, చదువు ఉండాలి. చదువు తన్న చదువుతున్న తర్వాత మనకి భవిష్యత్తు ఏంటి, ఇలాంటి జాబు మేళాలు నిర్వహించడం ద్వారా మనకి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మన ముఖ్యమంత్రి వర్యుల ఆలోచన. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ జాబ్ మేళా పెట్టారంటే ఇంచుమించు ఇక్కడ పదహారు కంపెనీస్ ఇక్కడ ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరిగింది. ఈ పదహారు కంపెనీల్లో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, మీరు ఏదైతే ఆ సబ్జెక్ట్ని చదివచ్చారో దానికి సంబంధించినటువంటి ఇక్కడ నాలుగు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు చెప్పడం జరిగింది. ఈ నాలుగు వందల మందిలో కూడా మీకు ఎవరైతే ఏ దేనికి ఇంట్రెస్ట్ అయ్యి వచ్చారో ఈ పదహారు కంపెనీలలో కూడా మీరు దానికి అటెండ్ అయ్యి మీరు చక్కగా మంచి ఉద్యోగాలు సంపాదించుకుని తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశకు మీరు వారికి బహుమతి ఇవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు ఇవన్నీ ఇలా చాలా నిజంగా కాలేజ్ అంటే కొవ్వూరులో ప్రసిద్ధి ఏంటంటే గోష్పాద క్షేత్రం. తర్వాత మనకి ఇంత మంచి డిగ్రీ కాలేజ్, వంద సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కాలేజీ, ఇందులో చదివిన వాళ్ళు ఎంతోమంది దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు, మంచి మంచి ఉద్యోగస్తులు ఉన్నారు. అలాంటి మంచి కాలేజీ మనకు కొవ్వూరు పట్టణంలో ఉండడం అనేది మనం చాలా గర్వించదగ్గ విషయం. ఇక్కడ చాలామంది పిల్లలు చదువుకుని చక్కగా మంచి మంచి స్థాయిలో ఉన్నారు. అలానే ఇక్కడ చదువుతున్న వారు కూడా అలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన మున్సిపాలిటీ తరపు నుంచి కమిషనర్ గారు కానీ, చిన్ని గారు కానీ, నేను కానీ ఎక్కడ ఏదన్నా, ఎందుకంటే మొత్తం ఈ పరిధంతా మా మా పరిధిలోనే ఉంది. పట్టణంలో టౌన్లో ఏది చూడాలన్నా మా పరిధిలో ఉంది కాబట్టి దీన్ని ఏదో మేము ఏదో పెద్ద ఏదో చేశామని కాదు, కానీ ఇది మా బాధ్యత. ఎందుకంటే పిల్లలు వస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వస్తున్నారు, వాళ్ళకి నీట్గా ఉండాలి, వాళ్ళు కూర్చోవడానికి వీలుగా, లేకపోతే వాళ్ళు ఇంటర్వ్యూ చేయాలంటే వాళ్ళకి మైండ్ పీ పీస్ఫుల్గా ఉండాలి. దానికి అనుగుణంగా మేము ఏం చేయాలి, మా వంతు బాధ్యత, మా వంతు కృషి మేము చేసి ఇక్కడ ఇంత నీట్గా చిన్ని గారి ద్వారా చేయించడం జరిగింది. అంతే తప్ప ఏదో మమ్మల్ని ఏదో పెద్ద అని చేయాలని మాత్రం కాదు. ఎందుకంటే పిల్లలందరూ చక్కగా చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగాలకు వస్తున్నారు కాబట్టి మీ అందరికీ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇవ్వడం మా బాధ్యత కొవ్వూరు మున్సిపాలిటీ తరపు నుంచి. ఇంకా ఏది ఉన్నా కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా ముందుండి మేము చేస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తాం. అలానే మా ఎమ్మెల్యే గారి ద్వారా ఏదైనా పనులు ఉంటే మేము మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మాకు చక్కగా స్పందిస్తూ ఉంటారు. మేము ఏదైనా చెప్పినప్పుడు లేదు కాదు అని అనకుండా సార్ ఇది కావాలి అని అన్నప్పుడు ఆయన ఆయన పరిధిలో ఆయనకు మించి కూడా చేస్తూ ఉంటారు మాకు. అలాంటి ఎమ్మెల్యే గారు ఉన్నందుకు మేము ఎమ్మెల్యే సార్కి మేము మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కల్పన కానీ ఉపాధి అవకాశాలు కానీ కల్పించాలని చెప్పని లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజల సమస్యలతో పాటు నిరుద్యోగ సమస్యలు, విద్యార్థి సమస్యలన్నీ కూడా అధ్యయనం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించాలని చెప్పిన ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఎస్డిసి వారి యొక్క ఆధ్వర్యంలో మొన్నటి వరకు అయితే కనుక ప్రతి నెల కూడా జాబ్ మేళా నిర్వహించారు. దానికంటే ముందుగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా జాబ్ మేళా కూడా మన కొవ్వూరు పట్టణంలోనే నిర్వహించడం కూడా జరిగింది.
అండి ఆగండి, మీరు ఆగండి కూర్చో.
అందులో భాగంగా ప్రతి నెల నిర్వహించేటువంటి జాబ్ మేళాని ప్రతి నెల అంటే కనుక కంపెనీస్ ఎక్కువ రావటం కానీ నిరుద్యోగులు ఎక్కువ మందిని ఇక్కడ గ్యాదర్ చేయడం కానీ కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి దాన్ని మూడు నెలలకు ఒకసారి ఏర్పాటు చేయడంలో భాగంగా ఈరోజు మన కొవ్వూరులోని డిగ్రీ కాలేజీలో ఏపీఎస్ఎస్డిసి వారి యొక్క ఆధ్వర్యంలో మూడు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నటువంటి ఈ జాబ్ మేళా కార్యక్రమానికి ఈరోజు అధ్యక్షత వహించినటువంటి మన డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు శ్రీమతి సునీత మేడం గారికి, వేదిక మీద ఉండే చైర్పర్సన్ గారికి,
మేడం మేడం ఆగండి ఆగండి.
రత్నకుమారి గారికి, జడ్పీటీసీ వెంకటలక్ష్మి గారికి, సూర్పనేని సిన్ని గారికి, ముత్యాలరావు గారికి, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ గారికి, జయరాజ్ గారికి, జనసేన నాయకులకు, ఇటు మురళి గారికి, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి అధికారులకు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. గత ప్రభుత్వం ప్రతి నెల కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పని చెప్పి, మెగా డిఎస్సి తీస్తానని చెప్పని చెప్పి నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసిన పరిస్థితి మనం చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలన ఏ విధంగా కొనసాగిందో కూడా మీకు తెలుసు. మనం చిన్నప్పటి నుంచి కూడా చదువుకున్నాం. తలసరి ఆదాయం పెరిగితే జాతీయ ఆదాయం పెరుగుతుంది అని చెప్పారు. అప్పులు చేస్తే రాష్ట్రం ఏ విధంగా దివాళా తీస్తున్న సంగతి కూడా గత ఐదు సంవత్సరాల్లో కూడా మనం చూసాం. ప్రతి రాష్ట్రానికి ముందుకు నడిపించడానికి, ప్రభుత్వం నడపడానికి కొన్ని అప్పులు అవసరమై ఉండొచ్చు. కానీ ఆ అప్పులు అనేటువంటిది అత్యవసర పరిస్థితులకి, అత్యవసర అవసరాల కోసం మాత్రమే చేయాలి తప్ప ప్రతి చిన్నదానికి కూడా అప్పులు చేసుకుంటా పోతే అది చాలా ప్రమాదం జరుగుతుంది. ఉదాహరణకి మీరు ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మీకు నెలకి ఒక ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు జీతం మీకు ఇస్తారు ఏదో కంపెనీ వాళ్ళు. ఆ ఇరవై వేల రూపాయలు మీకు నెల నెల జీతం వస్తే నెలకు వచ్చేసరికి మీకు యాభై వేల రూపాయలు మీరు ఫ్యామిలీ మెయింటెనెన్స్ అయితే ఇతర ఖర్చులు కానీ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అంటే అదనంగా నెలకు వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు అదనంగా మీరు అప్పులు చేస్తారు. ఒక ఐదారు నెలలు చేస్తారు, లేకపోతే సంవత్సరం చేస్తారు. ఆ తర్వాత అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా మన మీద పడితే మనకు వచ్చేది ఇరవై వేల రూపాయలే కాబట్టి అప్పులు తీర్చలేక మనమంతా ఏ పరిస్థితులు నెట్టబడతామో మన కుటుంబం మనం ఒక్కసారి మనం గమనించుకుంటే సింపుల్గా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే పరిస్థితి. మన రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చు చేయాలి. అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు ఎంతగానో అప్పు చేసుకుంటాం, మనకు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయంతో అప్పుల్ని తీరుస్తాం. అటువంటిది పోయి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే ఇవాళ వచ్చిన ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల పైగానే ప్రతి నెల కూడా అప్పులు తీసే పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వ భూములు కానీ, ప్రభుత్వ భవనాలు కానీ, ప్రభుత్వ బిల్డింగ్స్ కానీ, ప్రభుత్వానికి సంబంధించిన బాండ్స్ కానీ. టివి రామారావు గారిని పెద్దలు గౌరవనీయులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. ఆ విధంగా పది లక్షల కోట్ల రూపాయలు పెట్టి నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బటన్ నొక్కే కార్యక్రమం ఏంటని చెప్పని తీసుకుంటే రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే బటన్ నొక్కేటువంటి లెక్కలు తేలాయి.
మిగతా ఏడెనిమిది లక్షల రూపాయల కోట్లు ఎటు పోయినాయో ఏం జరిగిందో కూడా ఇంతవరకు లెక్కలు తేలట్ల. దాంతో రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఎంక్వైరీ చేసింది, దాని మీద జరుగుతుంది, ఇంకా లెక్కలు తేలవలసిన అవసరం ఉంది. వీళ్ళు చేసేటువంటి కుంభకోణాలన్నీ కూడా ఇవాళ పేపర్లో రోజు టీవీలో వస్తా ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. అనేక మంది అరెస్టులు అవుతా ఉన్నారు. ఎందుచేత అరెస్ట్ అవుతున్నారు ఏంటనేది జరుగుతుంది. ఇదంతా విద్యార్థులు కదా లేదా నిరుద్యోగులు కదా మాకు ఎందుకంటారు, ఇదంతా కూడా చాలా అవసరం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా అప్పు ప్రతి ఒక్కరు కూడా మనందరి మీద కూడా పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం పన్నులు వేస్తుంది, ఆ పన్నులు వేసేటువంటిది మీకు పడుతుంది, మాకు పడుతుంది, అందరికీ పడుతుంది. మనం వాడుతున్నటువంటి బట్టలు కానీ, మనం వాడుతున్నటువంటి షాంపూ కానీ, కొబ్బరి నూనె కానీ, మనం వాడుతున్నటువంటి చెప్పులు కానీ, బుక్స్ కానీ, ప్రతి ఒక్కదాని మీద కూడా ట్యాక్స్లు ఉంటాయి. అవన్నీ కూడా అప్పులు కూడా ట్యాక్స్ రూపంలో మనకేస్తే తిరిగి మనమే చెల్లించాలి. కాబట్టి ఎవరు కూడా అది చెల్లించరు, అది మనమే భరించాలి. కాబట్టి రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత యువతగా మన మీద ఉంది. అంతేకాదు, ఎన్ని అప్పులు చేసి వ్యవహారం చేస్తే బయట కంపెనీలు ఎవరైనా ఈ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడితే కంపెనీలు పెడతాం, పరిశ్రమలు పెడతామంటే అందులో సాధారణంగా ఏం చేయాలి, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు దొరుకుతాయి అని మా దగ్గర భూములు ఇస్తాము, మా దగ్గర కరెంటు ఇస్తాము, మా దగ్గర వాటర్ ఫెసిలిటీ ఉంది, వాతావరణం బాగుంటుంది, మీకు దగ్గర భూములు ఇస్తామని చెప్పని దేశ విదేశాలు వెళ్ళి పరిశ్రమలు పెట్టేటువంటి వాళ్ళందరినీ కూడా మనం ఆహ్వానించుకోవాలి. అటువంటిది పోయి ఈ రాష్ట్రానికి కనుక ఎవరన్నా పరిశ్రమలు పెడతాక వస్తారంటే దాంట్లో మా సంగతి ఏంటని చెప్పిన, మా వాటా ఎంత అని చెప్పిన మాట్లాడే పరిస్థితి వస్తే ఈ రాష్ట్రానికి పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ కూడా బయటికి పారిపోయారు. అమర్రాజా కంపెనీ ఒకటి వెళ్ళిపోయింది కదండి, చెప్పుకోవాలంటే చాలా కంపెనీలు బయటకు వెళ్ళిపోయాయి. వాళ్ళంతా కూడా ఇవాళ బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు సరైన సౌకర్యాలు కల్పిస్తాం రండి అని చెప్పకపోగా వచ్చినటువంటి వాళ్ళకి మా సంగతి.